హాయ్ అండి, welcome to one more daily vlog. ఇంకా మా ఇంటి నుంచి అయితే ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. రేపు పొద్దున్న ఇంకా హల్దియాకి అయితే బయలుదేరుతాము. మాతో పాటు మా మామయ్య కూడా వస్తున్నారనమాట హల్దియా. ఇంకా మా బావ అయితే ఇక్కడ ఏటీఎం కార్డులో ఏటీఎంకి వెళ్ళారు, ఏటీఎం లో డబ్బులు తీయడానికి అనేసి మా మామయ్య కూడా వెళ్ళారు. ఇంకా hiramandalam లో నిన్న వచ్చాం కానీ చింతపండు అయితే మేము అనుకున్నంత లేదని చెప్పాను కదా, ఇంకా కావాల్సినంత చింతపండు అయితే కొనుక్కున్నాము. ఇంక ఇప్పుడైతే డైరెక్ట్ గా ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా మా మామయ్యలు అయితే కొన్ని మామిడి పళ్ళు, తర్వాత బియ్యము లాస్ట్ టైం మేము పండగ వచ్చినప్పుడు కూడా తీసుకుని వెళ్ళాం కదా, మళ్ళీ ఇప్పుడు కూడా బియ్యం అయితే తీసుకుని వెళ్తున్నాము. ఇంకా కావాల్సినవన్నీ కూడాను వెనకాల డిక్కీ ఇప్పుడే నిండిపోయింది. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మా బట్టల లగేజ్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా అందుకోసమనే మరీ ఎక్కువ లగేజ్ కాకుండా మాకు ఏదైతే ఇంపార్టెంట్ అక్కడ ఏదైతే దొరకదు అన్నటువంటివి ఎక్కువగా తీసుకుని వెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. ఇంకా అక్కడ దొరికేవి మళ్ళీ ఎక్కడ నుంచి మోసుకుని వెళ్ళడం ఎందుకనేసుకొని తీసుకుని వెళ్ళట్లేదు. ఇంకా మా మామయ్య కనుక రాకపోతే నేను మా ముగ్గురు వెనకాల కూర్చున్నా కానీ మా బావ పక్కన ఈ సీట్ అయితే ఖాళీగా ఉంటది కాబట్టి ఎక్కువ లగేజ్ తీసుకుని వెళ్ళినా కానీ ఈ సీట్లలో దగ్గర కాల్ దగ్గర గట్రా పెట్టేసే వాళ్ళము. ఇప్పుడు ఆ ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా కారు నింపుగా మనుషులు అయితే ఉంటాం కాబట్టి ఓన్లీ వెనకాల డిక్కీలో పట్టినంత లగేజ్ మాత్రమే తీసుకుని వెళ్తాము. ఏంటమ్మా ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా రేపు కార్లో తినడానికి అనేసుకొని ఇప్పుడు నేను వెళ్ళిన తర్వాత pulihora అయితే ఇప్పుడే చేసేస్తాము నైట్ కి. నైట్ కి pulihora చేసేసి రేపు పొద్దున్న మధ్యాహ్నం లంచ్ లోకి అయితే ఆ pulihora నే తింటాము. hiramandalam లో బేకరీ అయితే ఓపెన్ లో లేదు, క్లోజ్ లో ఉంది. అందుకోసమనే మూడు రోడ్ల జంక్షన్ దగ్గర అయితే ఇంకా బేకరీకి వెళ్ళి రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లోకి తినడానికి అనేసి బ్రెడ్ అలాగే క్రీమ్ బన్స్ అలాంటివి అయితే కొన్ని తీసుకున్నాను. ఇంకా మా పిల్లలు అయితే వెనకాల పడుకున్నారు. అమ్మా ఇదే వస్తుంది వస్తుంది అమ్మమ్మ వస్తుంది. ఇంక మా అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా పెద్దోడికి ఏమో నిద్ర వస్తుందంట, ఏడుస్తున్నాడు. పడుకుందులే పద ఇంట్లోకి పద. అమ్మమ్మ లేరు, పొలంలో ఉన్నారు, తలుపులు వేసి అంటారు. ఇంక మేము అక్కడ ఈవినింగ్ ఎర్లీగా బయలుదేరిపోయాం కాబట్టి టీ కూడా ఏం తాగలేదనమాట. మా బావకి మా మామయ్యకి ఇద్దరికి అయితే టీ పెడుతున్నా. అలాగే మా మామయ్య అయితే వేడి నీళ్ళు తాగుతారు, తాగడానికి వేడి నీళ్ళు అయితే పెట్టాను. మాకు రమ్మనేసి మీరు పొలంకి వెళ్ళిపోనరా. అక్కడ ఈ కుసి టీవీ రాలేదంటే నలిగిపోనరు వేయమని రాగాని కుసి టీవీ వేస్తున్నాను. లేకపోతే ఏడుపు నిద్ర వచ్చేస్తుంది పడుకుని పోతున్నాను అనేసి. ఇప్పుడు సరిపోయింది పంచదార. ఇంకా pulihora కోసమని పల్లీలు అయితే వేపుతున్నాను. రేపు కార్లో తినడానికి అనేసి pulihora, అలాగే ఇంటి దగ్గర నైట్ డిన్నర్ లో అనేసి పన్నీర్ కూర అయితే వండుతాను. వేగంగా వంట చేయడం అయిపోయిన తర్వాత ఇంకా లగేజ్ కూడా సర్దాలన్నమాట. మా అమ్మ ఇంటి దగ్గర బోల్డ్ అని బట్టలు అవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఎక్కడొక్కడ సర్దాలి. ఇంకా ఆల్రెడీ మాకు కావాల్సిన కొన్ని గ్రాసరీస్ అవన్నీ hiramandalam లో కొన్నామని చెప్పాను కదా, అవైతే కార్ డిక్కీలోనే ఉంచేసాము.
ఇంకా ఇక్కడ కూడా ఈ బ్యాగులు కూడా సర్దేస్తే మొత్తము డిక్కీకి ఫుల్ అయిపోద్ది. ఆల్రెడీ ఇప్పుడే త్రీ బై ఫోర్త్ ఫుల్ అయిపోయింది. ఇంక ఈ బ్యాగ్స్ పడతాయి పట్టవో కూడా తెలియదు అనమాట, చూడాలి. ఇంకా మా మామి అయితే టీ తాగేసి ఈదులోకి వెళ్ళారు. మా బావేమో ఇక్కడ వీడియో ఎడిటింగ్ చేస్తున్నారు. మా పిల్లలేమో మా పక్కన మా ధర్మన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారనమాట. వాళ్ళ అమ్మాయి భార్గవి వాళ్ళతో ఆడడానికి అనేసి. చిన్న అమ్మాయి ఏం కాదులేండి, పెద్ద అమ్మాయి, కాలేజీకి వెళ్ళిన అమ్మాయి. కాకపోతే ఊరికే ఆడుకొని ఉంటారు. వాళ్ళ ఇంటికి వెళ్ళారు. మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతే వీళ్ళు ఎవరు కనిపించరు కదా, అందుకోసమని వెళ్ళారు. మూటలు ముళ్ళు అన్ని సర్దుకుంటాను. తిరుపతి నువ్వేమి? మా పిల్లలు ఇక్కడ ఉన్నప్పుడు అసలు సేవకడం ఇవి చేసామే కానీ ఇస్తే సరిగ్గా తినలేదు. వద్దమ్మా అంటే ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళకి తినబుద్ధి కాకపోయినా లేనప్పుడు కావాలనిపిస్తుంది, తీసుకెళ్ళమ్మా అనేసి అంటుంది. ఆల్రెడీ pulihora కి అయితే రైస్ రెడీ అయిపోయింది. ఇంకా చింతపండు రసము మరగబెట్టింది. ఇంకా అదంతా వేసేసి పోపు పెట్టేస్తే pulihora కూడా రెడీ అయిపోద్ది.
అది మీ బాబుకి నచ్చలేదా అన్నాను, కొంచెం నచ్చినాయట అంత కొంచెం.
కొంచెమే నచ్చినాయట. ఇంక ఇవైతే నేను మా ఇంటికి వెళ్ళక ముందే మా అమ్మ ఎప్పుడు ఏది గుర్తుంటే అది మూట కట్టేద్దాం అనేసి అయితే మూట కట్టేసింది. ఇదైతే నేను మా అమ్మకి తెలకపిండి పిండొడియాలు చెయ్యమ్మా అన్నాను. కానీ తిరగ అసలు చేయడానికి తీరిక లేదనమాట. అంతతోడి వర్షము ముసుర్లు అందువల్ల చేయలేదు. ఇంక తెలకపిండి మొక్కలు అయితే ఇచ్చింది, తీసుకునే వాళ్ళు అక్కడ చేసుకో అన్నది. ఎలా చేయాలో అంటే నాకు తెలియదంటే ఫోన్ చేస్తే చెప్తా అంది. ఇంకా అక్కడికి వెళ్ళి ఫోన్ చేసి చెప్తే నేనైతే ఇవి చేసి మీకు వీడియో అయితే చేసి చూపిస్తాను. ఇంకా అలాగే ఇవి ఉలవలు అనమాట. ఇంకా వస్తుంది వర్షాకాలం కదా, కొంచెం ఈ ఉలవలు అవన్నీ తింటే బాడీని కూడా మంచి హీట్ గా బాగుంచుతాయి. అందుకోసమనే కొన్ని ఉలవలు అయితే పట్టుకున్నా. చాలా రోజులు అయిపోయింది ఉలవ చారు చేసి నేను కూడాను. ఇంక ఇదైతే కందిపప్పు అనమాట. మా అమ్మ వాళ్ళే ఇంటి దగ్గర పండించి చేసిన కందిపప్పు. ఇదిగోండి ఈ బకెట్ మొత్తం అదే అనమాట. ఇంకా నాకైతే కొంత ఇచ్చింది, తర్వాత మా అన్నయ్యలు వస్తే మా అన్నయ్యలకు కూడా ఇస్తా అంది. నాకైతే ఈ మాత్రం సరిపోద్ది అనేసాను. ఇంకా మా అమ్మలకు కూడా సంవత్సరం పొడుగు రావాలి కదా. ఎంత ఎల్లోగా అయితే లేదనమాట. నార్మల్గా అయితే ఈ పప్పు ఎంత ఎల్లోగా ఉండదు. సంవత్సరం పొడుగు నిల్వ ఉండాలనేసి ఇందులో కొంచెం అంత ఆయిల్ అలాగే కొంచెం అంత పసుపు కలిపట సాయి పెట్టారు. అందుకోసమనే ఈ కలర్ లో ఉంది. మొన్న మా మామయ్య వచ్చినప్పుడు మా మామయ్యలకు కూడా కొంత ఇచ్చింది అనమాట మా అమ్మ. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కొంచెం కొంచెం ఇస్తుంది. ఇదనమాట. తర్వాత ఊర్లోకి మొన్న మైకా సెట్ పెట్టుకొని ఆరు కేజీలు ఉల్లిపాయలు వంద రూపాయలు అన్నారు. ఆరు కేజీలు ఉల్లిపాయ వంద రూపాయలు అంటే చాలా సవక. అదే మా దగ్గర అయితే మేము కేజీ ముప్పై ఐదు నలభై రూపాయలకు కూడా మేము కొంటున్నాము. అందుకోసమనే ఒక ఆరు కేజీలు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. వెల్లుల్లి అల్లము అవి కూడా వస్తే తీసుకుంటా అనుకున్నాను, కానీ వెల్లుల్లి అయితే రాలేదు. ఈ లోపల మేమైతే మా అక్కడికి వెళ్ళిపోయాము, అవి మిస్ అయిపోయాను. ఇంకా ఆ ఈ ఉల్లిపాయలు నేను కొన్నాను కదా, మనిషి అయితే నా వీడియోలు చూస్తారంట. మీ దీవు రేటి ఆకులు తప్పరు కదా, ఆ ఏరు దాటుకుని వెళ్ళారు, నేను మీ వీడియోస్ చూశాను అన్నారు. అక్కడ మా మేనత్త ఉంటారు, మా ఊరు ఇదే అన్నాను.
అతను నా వీడియోస్ అయితే చూస్తారంట. అలాగని మా అమ్మ చెప్తే, మరి నీ వీడియోస్ చూస్తున్నందుకైనా కేజీ ఉల్లిపాయలు ఎక్స్ట్రా ఏ పని లేకపోను వా అన్నది అన్నది. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడాను ఒక్కొక్కటి సర్దుకుంటున్నాను. మా అమ్మ అయితే అక్కడ వంట చేస్తుంది. నేనైతే పన్నీర్ కూర వండేసాను, కొంత వంట అయితే అయిపోయిందిలేండి. ఇంక ఇవ్వండి చెకోడీలు, మా అమ్మ వద్దన్న వినట్లేదు. ఈ చెకోడీలు చెకోడీల రూపంలో అయితే అస్సలు వెళ్ళవు, గుండా గుండా అయిపోతాయి ఈజీగా. సరేలేండి అలా పక్కన పెడదాము, మరి ఏం చేస్తాము. చాలా మంది అక్కడ పోపులు పెట్టి ప్లాస్టిక్ ఇది వాడుతున్నాను అనేసి అంటున్నారనమాట. ఇంక ఇదిగోండి, ఇదైతే మా అమ్మ వాళ్ళు నా పెళ్ళికి ఇచ్చారనమాట సారి సామాన్లలో. ఆ పోపులు పెట్టి అయితే ఇప్పుడు తీసుకుని వెళ్ళిపోతున్నాను. మా ఇంటి దగ్గర ఉండేది ఇప్పుడు వచ్చేటప్పుడు తీసుకొని వచ్చాను గుర్తు పెట్టుకొని. మరి చాలా ఒకళ్ళు మూడు నాలుగు కామెంట్లు వచ్చాయి ఆ ప్లాస్టిక్ ఇది మార్చండి మార్చండి అనేసి. ఇటు నుండి వెళ్ళిన తర్వాత ఇంక ఇందులో నాను నేను పెట్టుకుంటాను అనమాట ఉప్పు పసుపు కారం మసాలా.
ఫైనల్‌గా ఎయిట్ ఇయర్స్ తర్వాత తీసింది బయటికి.
ఎయిట్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు వాడిపోతున్నాను.
పేరు ఉంటది కదా దీని మీద ఎక్కడ?
స్టీల్ ఇటుకి రాయించలే, కంచిటికి రాయించారు అనుకుంటా.
కంచిటికా?
బిందెలకి తబుకులకి వాటి మీద అయితే మా నాన్న ఇచ్చినట్టు పేరు అయితే రాయించారు.
హ్మ్.
ఇంక ఇదైతే వాడుతాననేసి అయితే ఇది తెచ్చుకున్నాను అక్కడ నుంచి. ఇది కూడా పెట్టేస్తా, గుర్తు పెట్టుకుని మరీ తెచ్చుకున్నాను. వచ్చిన కామెంట్లు నేను అంత త్వరగా మర్చిపోను. ఇంకేవైతే పిల్లలకి మందులు, జలుబు దగ్గు జ్వరం ఏదన్నా చేస్తే పడతాననేసి పట్టా పడతాననేసి తీసుకుని వచ్చాను.
తెచ్చావు గానీ ఏటి వాడలేదుగా.
ఒక రోజు కడుపుల నొప్పి అంటే కడుపుల నొప్పికే ఒక మాత్ర ఒక సిరప్ పట్టాను అంతే. ఆ తర్వాత ఇవి దేనికి యూజ్ చేయలేదు.
మా పెద్దోడికి చెయ్యి అలాగ అలాగయింది.
చెయ్యి ఇంకా ఆట మందులు వాడుతున్నాను.
వేరే మందులు. హ్మ్.
ఇంకా షాంపూలు అవన్నీ అక్కడ నుంచి తెచ్చుకున్నాము, ఇవన్నీ కూడా పెట్టాలి. ఫేస్ వాష్ తెచ్చుకున్నాను. మహా అయితే మూడు సార్లు చేసుకున్నా అంతే, అసలు ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు. అందుకే అనుకుంటా మళ్ళీ పింపుల్స్ అయితే వచ్చేసాయి. మళ్ళీ అక్కడికి వెళ్తే రెగ్యులర్ గా వాడాలి. ఇదైతే కొబ్బరి నూనె అనమాట. లాస్ట్ సారి నేను వచ్చినప్పుడు కొబ్బరి ముక్కలు తీసుకుని వచ్చాను కదా, కొబ్బరి ముక్కలు అయితే మేము వెళ్ళేటప్పటికైతే ఆడించలేదు. మేము వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మలు అయితే ఆడించారంట. ఇంకా కొబ్బరి నూనె తలకు రాసుకోవడానికి అనేసి అయితే ఇచ్చారు. మా అమ్మ అయితే మొత్తము ఒక పెద్ద బాటిల్తో తీసుకెళ్ళిపోమంటుంది. మేమైతే ఎక్కువ ఆయిల్ బుర్రకు రాయము వద్దు అనేసాను. ఈ మాత్రం ఒక లీటర్ ఆయిల్ అయితే తీసుకుని వెళ్తున్నాను. మేము మంచి ముక్కలతో ఆడించిన నూనె కదా, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. చూస్తుంటే ఇలాగ స్మెల్ తినేయాలి తాగేయాలి అనిపించేటట్టు ఉందన్నమాట. స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇదైతే జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాలి. దీనికి కుదిరితే మీద ఒక చిన్న ఒక ప్లాస్టిక్ కవరు లాంటిది ఏదైనా కవర్ ఒకటి వేసేసి తీసుకెళ్తే బెటరు, వలక్కుండా ఉంటది. దీనికైతే తర్వాత అరేంజ్ చేస్తాను. ఇదైతే మేము లాస్ట్ సారి పండగకు వచ్చినప్పుడు తెచ్చిన మొక్కలు కాకుండా అంతకు ముందు సారి మేము తెచ్చిన మొక్కలు ఆయిల్ అనమాట ఇది. మొన్న మేము పండగకు వచ్చేటప్పుడు మొక్కలు తీసుకొని వచ్చాం కదా, అప్పుడైతే ఇదిగోండి ఈ ఆయిల్ వచ్చిందనమాట. ఇది ఇదే సేమ్ స్మెల్ వస్తుంది, కాకపోతే ఇది కొద్దిగా ఎక్కువ రోజులు అవ్వడం వల్ల కొంచెం కలర్ తేడాగా అయితే ఉందనమాట. ఎంత స్మెల్ అంటే సూపర్ అసలు. ఇంకా నేను ఒక ఆరు మాసాలు మరి ఇంకా నేను అసలు నూనె కొనుక్కోక్కర్లేదు, కొబ్బరి నూనె ఈ నూనె సరిపోతుంది. మా పిల్లలకి కూడా ఎక్కువేం రాయను, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడే రాస్తాను. నేను కూడా ఎప్పుడు రాయను అనమాట. ఎప్పుడైనా రాసాను అంటే వెంటనే ఒక గంట రెండు గంటల నుంచి, లేకపోతే నైట్ రాసేసి రేపు పొద్దున్నే తలకు స్నానం చేసేస్తాను. కానీ ఎక్కువసేపు ఏమి నేనేమి తలకు పెట్టుకోను ఆయిల్.
ఇంకా ఇవన్నీ ఒక్కొక్కటి సర్దుతున్నాను. ఫస్ట్ ఈ గ్రాసరీస్ నేను కొన్నివి తీసుకెళ్ళ తీసుకెళ్ళాలి అనుకున్నవన్నీ కూడా ఫస్ట్ గుర్తు పెట్టుకొని అన్ని సర్దుతున్నాను. ఇంకా బట్టలు అంటే అవి జస్ట్ మడతలు పెట్టేసి బ్యాగ్లో వేసి జిప్పేసేయడమే కాబట్టి ఇంకా దాని పని పెద్దగా ఏం లేవు. ఈ చీరలు కుట్టించేస్తాను, పెద్ద పోటుగత్తులుగా అక్కడ నుంచి మోసుకొచ్చాను. కానీ ఈ చీరలు అసలు కుట్టుకు కూడా ఇవ్వలేదు. ఆ ఫోన్లు పోవడము, ఆ టెన్షను, ఆ తర్వాత నేను కూడా బయటకి ఎక్కడికి వెళ్ళలేదు. అదే మా బావ అందరం కలిసి వచ్చామనుకోండి, రోజుకు ఒక దగ్గరికి ఎక్కడికో ఒక దగ్గర తిరుగుతూ ఉంటాం కాబట్టి ఇంక ఇచ్చేసేదాన్ని. ఇంక ఇప్పుడు వరకు ఈ చీరలు ఇవ్వలేదు, ఇంకా అందుకోసమని ఈ చీరలు మళ్ళీ మోసుకొని వెళ్తున్నాను. అలాగుంటది నాతోటి. ఇందాక ఊరు వచ్చిన తర్వాత డైరెక్ట్గా మా అమ్మల ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా కొన్ని కావాల్సినవి అయితే ఇందులో తీయలేదు, ఇప్పుడు తీస్తున్నాము. అలాగే pulihora కోసమని కొన్ని నిమ్మకాయలు కూడా తీసుకుని వచ్చిన, ఇంకా నిమ్మకాయలు కూడా ఇందులోనే మర్చిపోయాను, ఇప్పుడు తీసుకెళ్తున్నాను.
ఇవన్నీ మామిడి పళ్ళు, మామిడికాయలు.
ఇవన్నీ కూడాను మామిడి కాయలు అనమాట, బంగినపల్లి మామిడికాయలు. ఈ కిందవి అయితే మళ్ళీ ఫిఫ్టీ కేజీస్ రైస్. ఇవైతే ఇంకా సూపర్ మార్కెట్లో తీసుకున్న గ్రాసరీస్, చింతపండు, బెల్లం అవి, ఇంకా అప్పడాలు అనమాట అవి.
ఇలాగున్నాయి.
వీటితో బ్యాగ్ నిండిపోయింది. ఇంకా మా కా పెద్ద పెద్ద ట్రాలీలు ఉన్నాయి, అవి అక్కడ ఎట్టు కొంత ఎటు బాబా ఒకవేళ షర్ట్ సరిపోకపోతే ఆ మీద వేసి కట్టిద్దామా. ఇంక ఇందులో ఇవన్నీ కూడాను ఓన్లీ బట్టలే అనమాట. ఇంక ఇందులో బట్టలన్నీ సర్దేస్తున్నాను. తీసుకొచ్చిన బట్టలే మళ్ళీ తీసుకెళ్తున్నాను, అంతకంటే ఎక్కువేమీ పెద్ద ఏమీ లేవు. కాకపోతే మా బావ బట్టలు ఇందులో యాడ్ అయ్యాయి. ఎలాగో అలాగే ఇరికించేద్దాము ఈ బ్యాగ్కి బట్టలు. పర్లేదు, పెద్ద టైట్గా ఏం పట్టట్లేదు, లూజ్గానే పడుతుంది. ఇంకో రెండు జతలు ఎట్టినా పడుతుంది కదా, మరి అంత టైట్గా ఏం లేదు. బట్టలన్నీ మ్యాక్సిమం సర్దేసినట్టే. రేపు ఏవైతే వేసుకోవాలనుకుంటున్నామో అవి మాత్రమే బయట పెట్టాను. బట్టలు కూడా సర్దేశాను, గ్రాసరీస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంకా వంట కూడాను pulihora కి తాలింపు పెట్టాలి. నైట్ డిన్నర్కి అయితే వంట ప్రిపరేషన్ అయిపోయింది. ఈ బ్యాగ్ అయితే రెడీ. ఇదైతే నువ్వుల నూనె అనమాట. ఒక ఐదు లీటర్లు అయితే తీసుకుని వెళ్తున్నాము. వట్టినే తీసుకెళ్ళకూడదు అన్నారు కదా, ఎంత కొంత ఇచ్చే తీసుకుని వెళ్తాము, ఎందుకు అనుమానం చెప్పండి. అందుకోసమనే ఇలా సగమే ముందు పంపాల్సింది లేదు, అది నింపు పంపించడము దీనికి అవ్వలేదు వేయడము. ఇప్పుడు సులు సులువుగా ఉంది. ఇంక ఇప్పుడు pulihora కి అయితే తాలింపు పెట్టేస్తాము. పులుపు అయితే కొంచెం సరిపోలేదు, అందుకోసమనే మా అమ్మ అయితే ఇక్కడ నిమ్మకాయలు పిండేస్తుంది. ఈ నిమ్మకాయ జ్యూస్ కూడా వేసేస్తే సరిపోద్ది. pulihora కి తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంక ఇందులో వేసేస్తాను. మొత్తం ఒకసారి కలిపేస్తే చాలు అనమాట. ఎంత ఇచ్చాడు రా తాత? సరిపోవు అని అడుగు.
సరిపోతాయట, నువ్వు సరిపోతా.
సరిపోతుందా?
నన్ను ఈ ఫైవ్ హండ్రెడ్ డబ్బుతో
ఏం కొంటావు?
బొమ్మలు.
బొమ్మలు కొనుక్కొస్తావా? మరేంటి అదిగో తాత బావు తినేస్తాండి, మీరు తినరా బావా? లూలు పోసుకుంటారు పదండి, ఫస్ట్ లూలు పోసుకొని మీరు కూడా బావు తినేద్దరు పద. అదిగో అక్కడ ఆ తాత కూడా బావు తినేస్తాండి, ఈ తాత బావు తినేస్తాండు, మీరు లూలు పోసుకొని బావు తినేద్దరు పదండి. ఇంకా అందరము డిన్నర్ చేస్తాము. ఇప్పుడు మా బావ అయితే కారు ఇంటి ముందుకు తీసుకుని పెట్టేశారు. ఇంక ఇప్పుడైతే లగేజ్ మొత్తం ఫిల్ చేయాలి. ఆల్రెడీ ఫిల్ అయ్యే ఉందిలేండి, మిగిలింది మళ్ళీ మొత్తం ఇప్పుడు మంచిగా సర్దాలి.
ముందు తీసి మళ్ళీ మంచిగా పెట్టాలి.
ఇంక మా బావ అయితే ఇప్పుడే అన్ని టైర్లకి గాలి అవన్నీ కొట్టేస్తున్నారనమాట. అగారోజు మాత్రం మేము బాగా వాడుతున్నాము.
లగేజ్ ఎక్కువ ఉంది కదా, కొంచెం ఎయిర్ ప్రెషర్ కూడా ఎక్కువ పెట్టాలి. థర్టీ ఎయిట్లో పెడుతున్నాను, నార్మల్గా అయితే థర్టీ సిక్స్లో ఉంటుంది.
ఓకే, కారు డిక్కీ అయితే ఫుల్ అయిపోయింది.
రేపు సీట్లు కూడా ఫుల్ అయిపోతాయి.
ఆ రేపు సీట్లు కూడా ఫుల్ అయిపోతాయి, మా మామయ్య వస్తారు కాబట్టి. ఇదిగోండి డిక్కీ ఫుల్ గా నిండిపోయింది, ఇంకేంటి అట్టడానికి కూడా చోట్లేదు. ఇక్కడ కొంచెం చోటు ఉంది కానీ ఇక్కడ ఒక బ్యాగ్ ఉందనమాట.
ఆ బ్యాగ్
అదిగోండి ఆ బ్యాగ్ అయితే పెడతాం ఇక్కడ. ఫుల్ పికప్ తో వెళ్తుంది.
పదండి మీరు ఇంట్లోకి.
పదండి మీరు ఇంట్లోకి పదండి. ఆల్రెడీ మా పిల్లలకి అయితే స్నానాలు చేయించేసి రేపు ఏ ఏ బట్టలతో అయితే వెళ్తాం ఆ బట్టలు వేస్తాను. మళ్ళీ రేపు పొద్దున్న నిద్రకలతో లేపి మార్చడం ఎందుకనేసి జస్ట్ బ్రష్లు చేసుకుని వెళ్ళిపోవడమే.
ఇంకా వాటర్ బాటిల్ పెట్టాలి అంతే, ఫుడ్ బ్యాగ్ అలా.
వాటర్ బాటిల్, ఫుడ్ బ్యాగ్ ఒకటి, ఆ రెండే పెండింగ్. పదండి ఇంక బజ్జుంది పదండి. pulihora ఇలాగా ఉంచేస్తే పల్లెంలో ఎండిపోతుందట, అందుకోసమనే మా అమ్మ తెప్పేలాగా ఎత్తేమంటుంది, ఎత్తేస్తున్నా.
రేపు పొద్దున్న బాక్సులో పెడతావా?
ఆ రేపు పొద్దున్న బాక్సుల్లోకి వేసేస్తాను. అదిగోండి ఆల్రెడీ బాక్సులు అయితే తోమేసి పెట్టేశాను. మా ఫేవరెట్ బాక్సులు, ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ అంతా ఇందులోనే పట్టుకుంటాము. మా మామయ్య ఎక్స్ట్రాగా వస్తున్నారు కాబట్టి మా మామయ్య కోసం అనేసి ఈ బాక్స్ పట్టుకున్నా. కొత్త బాక్స్ అనమాట, తోమాను అందుకోసమనే. మా అమ్మ అయితే ఫుల్ గా ఎప్పుడు వెళ్ళినా కానీ ఇందులో సగం లాగా చేసేది, ఈసారి మాత్రం ఎక్కువే చేసేసింది. అవసరమైనంత పట్టుకుని వెళ్ళండి, మిగిలింది మాకు కొంచెం అంటుంది. ఆ pulihora చేసామనుకోండి, ఆ రోజు మా నాన్న ప్లేట్ మా అమ్మ కడగదు, తినడము లోపల బీరువాలో పెట్టేయడము, అందులో వేసుకుని తినడము బీరువాలో పెట్టేయడం. ఆ pulihora అయినంత వరకు మా నాన్నకి ఎంగిలి కింద కడగదు మా అమ్మ. అంత ఇష్టంగా తింటాడు మా నాన్న pulihora ఫ్యాను. మా పిల్లలు నేను బిర్యానీ అలా తింటామా, మా నాన్న pulihora అలా తింటాడు. ఇదిగోండి ఎక్కడ నిండిపోయింది. ఇంక ఇదేమో బాక్స్ లోకి వేసేస్తాను, కప్పెట్టను బాక్స్ లో వేసి అలా గుంచేస్తా. ఇంక ఈ రోజే ఈ రాత్రికే మా అమ్మల ఇంట్లో లాస్ట్ ఆఖరి తిన్నాను కాబట్టి భోజనము. ఇంక మా అమ్మ అయితే నాకేమీ కొంట గిన్నె తోమనివ్వలేదు. లాస్ట్ సరే చెప్పాను కదా, ఈ సెంటిమెంట్ అయితే మా అమ్మ ఫాలో అవుతుంది.
దూరం నుంచి ఆశ
ఇప్పుడు ఇన్ని గిన్నెలు వచ్చాయి, ఇప్పుడు ఈ గిన్నెలన్నీ తోముతుంది.
నాకు పొద్దున్న పక్కన తింటే మీ అత్తేమో గిన్నె కడక్కో అని చెప్పి, అయితే నేను ఇటు ఆడపిల్లనా కోడలు నేనే అన్నది. అన్నది కడిగేసింది, ఆడేసింది.
కడగొద్దన్నారు.
అన్ని పనులు అయిపోయాయి, ఇంక నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంక ఇప్పుడు పడుకుంటే మళ్ళీ రేపు తెల్లారితే హల్దియా వెళ్ళిపోవాలన్నమాట. ఇదే ఈ ఊర్లో లాస్ట్ వ్లాగు మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా అక్కడ హల్దియా వెళ్ళిపోతే ఇంకా అన్ని హల్దియా వ్లాగ్సే వస్తాయి. అమ్మమ్మ పక్కనే పడుకుంటుందట, మా బావ పక్కన పడుకొని అనేసాడు మా చిన్నోడు. ఇంక ఇది ఈ రోజు వ్లాగు. మళ్ళీ రేపు కార్లో హల్దియా వెళ్తూ ఆ జర్నీలో కలుద్దాము. Bye bye, good night.